ఈ నెల 24వ తేదీన బీసీ రిజర్వేషన్ల సాధన కొరకు బీసీ జనసభ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్, బీజేపీ పార్టీల రాష్ట్ర కార్యాలయాల ముందు గాంధీగిరి పేరుతో శాంతియుత ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ మేరకు ధర్నాకు సంబంధించిన గోడ పత్రికను ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షులు రాజారాం యాదవ్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజారాం యాదవ్ మాట్లాడుతూ రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే బీసీలకు 42% రిజర్వేషన్లు వస్తాయని అన్నారు. ఎస్సీ, ఎస్టీ అగ్రవర్ణాలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను రాజ్యాంగం ద్వారానే కేటాయించడం జరిగిందన్నారు. బీసీలకు రిజర్వేషన్లను పెంచాలంటే పార్లమెంట్లో బిల్లు పెట్టి రాజ్యాంగం సవరణ చేయాలన్నారు.
అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే బీసీలకు చట్టసభల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ అదేవిధంగా ప్రభుత్వ కాంట్రాక్టులో 42% రిజర్వేషన్ చట్టబద్ధంగా కల్పించి ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతామని ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించిందో, ఈ రోజు అటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించినటువంటి హామీని బొందలో పెడుతూ రాష్ట్ర ప్రభుత్వం చట్టపరంగా రిజర్వేషన్ లేకుండా పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉన్నది. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ తరఫున కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాల తరఫున కానీ ఇలా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మీరు చట్టపరంగా రిజర్వేషన్ కల్పిస్తామన్నారో ఆ చట్టపరంగా రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ చట్టపరంగా కల్పించిన తర్వాతనే కానీ ఎన్నికలు పోవాలని డిమాండ్ చేస్తామని. ఒకవేళ కనుక స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ చట్టపరంగా రిజర్వేషన్ కల్పించకుండా మీరు ఎన్నికలకు పోయినా ఎటువంటి నోటిఫికేషన్ ఇచ్చినా కానీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా విద్యార్థి సంఘాల నాయకులుగా జేఏసీ అడ్డుకుంటామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. రేపు ఏదైతే గాంధీగిరి బీసీ జనసభ అధ్యక్షులు అన్న రాజారాం యాదవ్ నాయకత్వాన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కార్యాలయం ఎదురుగా శాంతియుత గాంధీగిరి ధర్నాని ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపుకు బీసీ విద్యార్థి జేఏసీ తరఫున పూర్తిగా మద్దతు తెలుపుతా ఉన్నాం. విద్యార్థులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి. ఒకవేళ కనుక బీసీ రిజర్వేషన్లు ఉద్యోగాల్లో అమలైతే బీసీ విద్యార్థులకు ఎంతో లాభం చేకూరే విధానం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరూ కూడా రేపు గాంధీగిరిలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా బీసీ విద్యార్థి జేఏసీ తరఫున పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర రేపు నవంబర్ 24వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీల కార్యాలయం ముందు జరిగే శాంతియుత ధర్నా కార్యక్రమము గాంధీగిరి కార్యక్రమం యొక్క పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. ఎందుకు కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీలు ఈ బీసీ రిజర్వేషన్ విషయంలో బాధ్యత వహించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నామంటే, ఈ దేశంలో రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి ఫలితంగా ఎస్సీ ఎస్టీ సోదరులకి రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ 15, ఆర్టికల్ 16లో భాగంగా వాళ్ళకు రిజర్వేషన్లు వస్తూ ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగబద్ధంగా అద్భుతంగా వాళ్ళకి సేఫ్ గార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ కూడా అగ్రకుల పేదలకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవి అట్లాగే బీసీలకు కూడా రిజర్వేషన్లు 27% నుంచి మరి 50% పెంచాలన్నా, 42% పెంచాలన్నా ఎవరు పెంచాలి? పార్లమెంటులో రాజ్యాంగ సవరణ చేయాలి. మరి ఆ పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసే శక్తి ఇలా నరేంద్ర మోడీ గారికి ఉన్నది.
చేస్తామని చెప్పినటువంటి హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ రెండు పార్టీలు ముఖ్యంగా ఈ దేశాన్ని దాదాపుగా 80 సంవత్సరాలుగా ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత ఉన్నది. కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీని నెరవేర్చకుండా ఇలా తూతు మంత్రంగా మరి తాంబూలం ఇచ్చాము తన్నుకు సావండి అన్న పద్ధతిలో కత్తులో కడుపులు పెట్టుకుని ఇలా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఇలా ఇక్కడ చేయమనంటే ఆ రోజు మీరు ఎంత గమనించారు, ఎన్నికల్లో ఎంపీ ఎలక్షన్స్ కాగానే 2023లో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ కోవడం కోసం ప్రయత్నం చేశారు. బీసీ జనసభగా ఆ రోజు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమానికి నాయకత్వం వహించిన మేము ఆ రోజు మరి ఆ స్ఫూర్తితోటి, ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ స్ఫూర్తితోటి మేము బలహీన వర్గాలకు మీరు రిజర్వేషన్ ఇస్తామని చెప్పినారు, మీరు కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా చెప్తున్నారు, దాన్ని అమలుపరిచినాక ఎలక్షన్లు పోవాలని చెప్పేసి మేము కొట్లాడిన సందర్భం. అనేక కార్యక్రమాలు విద్యార్థి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇంద్రపార్క్ ధర్నా కావచ్చు, సత్యాగ్రహ దీక్ష కావచ్చు, సెక్రటరియట్ ముట్టడి లాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. అయినప్పటికీ తప్పించుకోవడం కోసం ప్రయత్నం చేశారు. భూసాని కమిషన్ వేయడం కోసము హైకోర్టు నుంచి మెట్టికాయలు వేసే పరిస్థితి. అట్లాగే మరి వారు తప్పించుకోవడం కోసము మరి కాన్స్టిట్యున్సీ చేసి కూడా అది కూడా ఒక తప్పుల తడక. తర్వాత ఢిల్లీకి వెళ్లి ధర్నా చేస్తాడు. ఢిల్లీలో ధర్నా చేస్తే రాహుల్ గాంధీ గారు రారు. పక్కనే ఆయన ఢిల్లీలో ధర్నా చేస్తే పక్కనే కూతవేటు దూరంలో పార్లమెంట్ ఉంటది. మరి ఎక్కడ జరగాలి? పార్లమెంట్ లో ప్రశ్నించాలి, పార్లమెంట్ లో మాట్లాడాలి, పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టాలి. రాహుల్ గాంధీ మాట్లాడడు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు మాట్లాడరు, బీజేపీ మాట్లాడదు. అంటే తప్పించుకునే కార్యక్రమం చేసి ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికలు అయిపోగానే ఇలా బీసీ అభ్యర్థిని పెట్టి బీసీల ఓట్లు వేసుకుని గెలిచిన తర్వాత ఇలా మరి గట్టు దాటిన తర్వాత ఇలా బోడమలన్నట్టుగా ఇలా తీరం దాటిన తర్వాత ఇలా మొత్తం కూడా చెడ్డు చూపించే కార్యక్రమానికి రేవంత్ రెడ్డి గారు తెరలేపారు. అందుకోసమే మేము బీసీ జనసభగా, బీసీ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు పార్టీల పరంగా ఎన్నికలు కోవడానికి వీలు లేదు, రాజ్యాంగబద్ధంగా మాకు రిజర్వేషన్ ఇవ్వాలి. దానికోసమే ఈ గాంధీగిరి. రేపు ఖచ్చితంగా మీరు కనుక పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తే ఈ రాష్ట్రం అగ్నిగుండం అయితే అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని, భారతీయ జనతా పార్టీని ఈ తెలంగాణ పొలిమేర నుంచి.